जय जगज्जननी माता भवानी, भवभयहारिणी देवी भवानी, शिवशङ्करि आश्रितपोष जननी, पाहि पाहि प्रणवस्वरूपिणी। जय जगज्जननी माता भवानी, भवभयहारिणी देवी भवानी। अष्टभुजाङ्गितशोभिनि शत्रुनाशकवतारिणि, खड्गत्रिशूलधारिणि दुष्टमहिषासुरसंहारिणि, अष्टभुजाङ्गितशोभिनि शत्रुनाशकवतारिणि, खड्गत्रिशूलधारिणि दुष्टमहिषासुरसंहारिणि, अद्भुतमय आनन्दरूपिणि विश्वमोहन सुन्दरी, अद्भुतमय आनन्दरूपिणि विश्वमोहन सुन्दरी, भक्तजनप्रिय करुणासागरि दीनबान्धवी दयामयी। जय जगज्जननी माता भवानी, भवभयहारिणि देवी भवानी।
ఓకేనా? అందరికీ నమస్కారం. మేము మన శివచండీ సేవాపీఠం వసంతపురి కాలనీ మల్కాజ్గిరిలో మేము పీఠం స్థాపించి కూడా దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ పీఠంలో ఎప్పుడు కూడా నిత్యము కార్యక్రమాలు మేము శుభ కార్యక్రమాలు చేస్తున్నాము. అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, జపాలు, హోమాలు, అన్ని శుభ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక్కడ అమ్మవారు పేరు చండీ అమ్మవారు. ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ దగ్గరికి వచ్చి ఎవరైతే ఏమైతే కోరుకుంటారో వాళ్ళకి వెంటనే కోరికలు తీరుతున్నాయి. మేము కూడా చాలా కార్యక్రమాలు, జపాలు కానీ హోమాలు కానివ్వండి, చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అందరికీ చాలా హెల్ప్ఫుల్గా మేము మంచి మంచి కార్యక్రమాలు అయితే ఇక్కడ చేస్తున్నాము.
అమ్మవారి పేరండి చండీ అమ్మవారు. ఈ అమ్మవారు నవరాత్రులు మేము చాలా ఘనంగా ఎప్పుడూ నిర్వహిస్తాము. ఈరోజు అన్నపూర్ణ అమ్మవారు మూడో రోజు కాబట్టి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిపించాము. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఎవరొచ్చి ఏ కోరికలు అమ్మవారు అనుకున్నా కానీ, సంతాన కా సంతాన విషయంలో కానివ్వండి, వివాహ విషయంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఏం కోరుకుంటే అవి తప్పనిసరిగా వారి కోరికలన్నీ అమ్మవారు తీరుస్తున్నారు. అలాగే మమ్మల్ని కూడా ప్రజలు చాలా వరకు ఆదరిస్తున్నారు. అందుకని ఈ కార్యక్రమాలు మేము ఈ పీఠం ఇలా ఈ విధంగా మేము ముందుకు జరిపించడం జరుగుతుంది.
అంటే మీ శక్తిపీఠం ఇక్కడ ఉన్నదా, ఇంకా ఎక్కడైనా ఉన్నదా?
ఇది ఒకటేనండి, మల్కాజ్గిరిలో ఇది ఒకటే ఉందండి. ఇంకా మేము ఇంకెక్కడేమి స్థాపించలేదు, ఇది ఒకటే స్థాపించాము.
అంటే ఇక్కడ అమ్మవారు కొలువై ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ మీరు నిలబెట్టి?
దాదాపు ఇక్కడ అమ్మవారు స్థాపించి రెండు వేల పద్దెనిమిదిలో మేము ప్రారంభించామండి. రెండు వేల పద్దెనిమిది నుండి ఇక నాన్ స్టాప్గా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాము. ఫస్ట్ ఫస్ట్ అయితే మాకు కూడా ఆదరణ లభించలేదు. అలాగే అమ్మవారి దగ్గరికి వచ్చి అందరూ భక్తులు కోరికలు కోరి అందరికీ సంతానం విషయంలో కానీ, లేకపోతే ఉద్యోగంలో, లేకపోతే చాలా చాలా కోరికలు ఉంటాయి కదా, ఎవరి కోరికలు వాళ్ళు ఇష్టపూర్వకంగా కోరుకునే వారికి అమ్మవారు వారి కోరికలు హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తున్నారు.
విదేశీ ప్రయాణంలో మీ దగ్గర కోరుకున్న కోరికలు నెరవేరుతాయంటే నిజమేనా?
విదేశీ ప్రయాణము, వివాహము, విదేశీ ప్రయాణము, ఉద్యోగము, వ్యాపారము, కోర్టు సిక్కులు, అలాగే సంతాన సాఫల్యత, ప్రతి ఒక్క విషయంలోనండి అమ్మవారే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి అమ్మవారు న్యాయం చేస్తుంది. అలాగే ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి జాతకాలు చూసి వాళ్ళకి తగిన రెమెడీస్ మేము చెప్తున్నాము. ఆ చెప్పిన పరంగా వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు చేసుకున్న విధంగా వాళ్ళకి వెంటనే కోరికలకు వెంటనే తీరుతున్నాయండి. అనుకున్న విషయంలో పది పదిహేను రోజుల్లో వాళ్ళ కోరికలు తీరుతున్నాయి.
చివరిగా మీ శక్తిపీఠం వచ్చే భక్తులకు మీరు ఏమని చెప్ప ఏమని చెప్తారు?
మా శక్తిపీఠం అంటే ఇక్కడ మాది శివచండీ సేవాపీఠం అండి. మేము ఇక్కడ ధర్మంగా మేము జపాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, ధర్మంగా ఎవరికి ఏ విధంగా అయితే ఆ విధంగా మేము చేస్తున్నామండి. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, పీడించకుండా మా కార్యక్రమం ప్రశాంతంగా ధర్మంగా మా కార్యక్రమాలు మేము చేసుకుని వెళ్తూ ఉన్నాం.